నమస్కారం. ఆరోగ్యం మహాభాగ్యము కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రతి ఎపిసోడులోనూ మనము సిద్ధ వైద్యానికి సంబంధించినటువంటి అనేక విషయాలు చెప్పుకుంటూ ఉన్నాం. మరి ఈనాటి ఎపిసోడ్లో కూడా సిద్ధులకు సంబంధించినటువంటి విశేషాలతో పాటు సిద్ధ వైద్యంలో చెప్పబడినటువంటి ధాతు ఉపధాతువులకు సంబంధించిన విషయాలు కూడా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సిద్ధులు అనేటువంటి వారు కేవలము శారీరకమైనటువంటి రోగాలనే కాకుండా మానసికమైనటువంటి రోగాల మీద, అలాగే ఆత్మకు సంబంధించినటువంటి విజ్ఞానము మీద, అంటే మూడు సమిష్టిగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆరోగ్యమైనటువంటి భావనతో సిద్ధులు ఉండేవారని మనం చాలాసార్లు చెప్పుకుంటూ ఉన్నాం. అయితే సిద్ధ వైద్యంలో చెప్పబడినటువంటి యోగాలు కానీ, సిద్ధ వైద్యంలో చెప్పబడినటువంటి మందులు కానీ, మూలికలు కానీ, మంత్రాలు కానీ, తంత్ర విధానాలు కానీ, ఇవన్నీ కూడా చాలా తక్కువ మోతాదులో ఎక్కువ ఎఫెక్ట్ ఇచ్చేటువంటివి. కాబట్టి అనుభవం కలిగినటువంటి వైద్యుల్ని కానీ, అనుభవం ఉన్నటువంటి పెద్దలు కానీ ఈ చెప్పేటువంటి విషయాల్ని అవగాహన చేసుకుని మిగతా వారికి కూడా అందజేయాలి. అలాగే తొందరపడి చెప్పిన యోగాలను మాత్రం యాజ్ it ఈస్గా ఫాలో అవ్వద్దు. ఎందుకనంటే ఏ చిన్న మిస్టేక్ చేసినప్పటికీ కూడా అది మన మీద విపరీతమైనటువంటి ప్రభావం చూపిస్తుంది. ఎందుకనంటే సిద్ధులు అనేటువంటి వారు చాలా సూక్ష్మమైనటువంటి కర్మ వల్ల, అంటే చిన్న పని చేయటం వల్ల అమోఘమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి ఔషధాలను కానీ, మంత్రాలను కానీ, తంత్రాలను కానీ మనకి చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఈ కొన్ని ఎపిసోడ్ల నుంచి మెటలర్జీకి సంబంధించినటువంటి, అంటే ధాతు లోహ శాస్త్రాలకు సంబంధించినటువంటి విషయాలు మనం చెప్పుకుంటూ ఉన్నాం. నిజానికి ధాతువులు కానీ మెటల్స్ కానీ శరీరంలోకి వెళ్ళిన తర్వాత వికృతులు కలగజేస్తాయి. కానీ ఆ ధాతువుల్లో ఉండేటువంటి గుణాలు, తద్వారా కలిగేటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా పొందాలి అనేటువంటి విషయాలు సిద్ధులు మనకి చెప్పడం జరిగింది. అంటే ఒక్కొక్క వ్యక్తిలో ఒక్కొక్క రకమైనటువంటి మంచి చెడులు ఉంటాయి. ఆ ఉన్నప్పుడు ఆ మంచిని మాత్రమే తీసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి తప్ప అతనిలో ఉండేటువంటి చెడు గుణాలు ఏ విధంగా అయితే తీసుకోము, అలాగే లోహాలు శరీరంలోకి వెళ్ళినప్పుడు ఏ పరిస్థితుల్లో వెళ్ళాలి అంటే, లోహం లోహం కింద వెళ్ళిందనుకోండి, మనకు ఉండేటువంటి డైజెస్టివ్ సిస్టమ్ అంటే జీర్ణ వ్యవస్థకు సంబంధించింది ఏదైతే ఉందో అందులో జీర్ణము కాకుండా ఉంటుంది. తత్ఫలితంగా అనేక రకాలైనటువంటి వికృతులు వస్తాయి.
అంతేకాకుండా అపరిశుభ్రమైనటువంటి చూర్ణాలు కానీ, భస్మాలు కానీ, సింధూరాలు కానీ, చున్నాలు కానీ ఇవి ఏవైనప్పటికీ కూడా సరైనటువంటి శుద్ధులు కానీ, సరైనటువంటి మోతాదు కానీ, సరైన అనుపానం కానీ, సరైన పత్యాపత్యాలు కానీ లేకుండా కనుక ఎవరైనా గనక సిద్ధ వైద్యాన్ని ప్రయోగం చేసినట్లయితే వారికి విపరీతాలు కలిగేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి సర్వోత్కృష్టమైనటువంటి వైద్యాలలో సిద్ధ వైద్యం ప్రధానమైనటువంటిది. తక్కువ మోతాదులో ఎక్కువ శక్తిని కలిగి ఉండి, అంటే ఎక్కువ వీర్యాన్ని కలిగి ఉండేటువంటి సిద్ధ వైద్యం యొక్క మర్మాలు కూడా సిద్ధులు అందరికీ ఉపదేశం చేయలేదు. ఆ గ్రంథాలలో కూడా చాలా విషయాలు గుప్తంగా ఉంచబడ్డాయి. ఎందుకనంటే జ్ఞానము అనేటువంటిది సాధన చేయటం వల్ల మనకి అపూర్వమైనటువంటి విజ్ఞానం కలుగుతుంది. ఈజీగా మనకి డబ్బు దొరికిందనుకోండి, డబ్బు యొక్క విలువ తెలియదు. అలాగే కష్టము అనేటువంటిది పడకుండా సుఖము అనేటువంటిది లభించింది అనుకోండి, సుఖం యొక్క విలువ తెలియదు. అదేవిధంగా పెద్దదైనటువంటి రోగానికి చిన్న చిట్కా లేదా చిన్నదైనటువంటి సిద్ధ వైద్యంలో చెప్పినటువంటి ఒక యోగం ఉందనుకోండి, ఆ సిద్ధ వైద్యం యొక్క ఔన్నత్యం గొప్పతనం తెలియదు. కాబట్టి సిద్ధ వైద్యాన్ని అభ్యసించేటువంటి వారు, సిద్ధ వైద్యాన్ని ప్రాక్టీస్ చేసేటువంటి వారు రోజు పంచాక్షరిని జపిస్తూ ఉండాలనేటువంటిది, అందున పంచభూత విజ్ఞానాన్ని అవపోసన పట్టాలనేటువంటిది సిద్ధులు చెప్పినటువంటి మాట. కాబట్టి సిద్ధ వైద్యంలో చెప్పినటువంటి ప్రతి విషయము కూడా చాలా జాగ్రత్తగా వినాలి. అలాగే తూచా తప్పకుండా ఏ విషయమైనా అర్థం కాకపోతే పెద్దల్ని లేదా మీ దగ్గరలో ఉండేటువంటి సిద్ధ వైద్యుల్ని కనుక్కుని గనక మీరు సిద్ధ వైద్యంలో ముందుకు వెళ్ళినట్లయితే పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం, అనగా శారీరకంగాను మానసికంగాను ఆత్మపరంగాను ఈ మూడు విషయాలలో సరైనటువంటి పట్టు కలుగుతుందనేటువంటిది నా అభిప్రాయం. ప్రతి ఎపిసోడులోనూ మనము ఒక్కొక్క మెటల్ గురించో లేదా ఒక ధాతువు గురించో చెప్పుకుంటున్నాం. మరి ఈనాటి మన ఎపిసోడులో గంధకము, ఇంగ్లీష్లో Sulfur అంటాం కదా, ఆ గంధకము యొక్క ఉపయోగాలు సిద్ధ వైద్యంలో ఏ విధంగా ఉన్నాయి, సిద్ధులు గంధకాన్ని ఏ విధంగా వైద్యంలో వాడి ఉన్నారు, ఎటువంటి అద్భుతాలు గంధకంతో చేశారనేటువంటి విషయాలు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
గంధకము అనేటువంటిది తెలుగు పేరు. ఈ గంధకము అనేటువంటిది ఆధునికంగా కూడా ఇప్పటికీ కూడా వివిధ యౌగికాల కింద, అంటే వివిధ రకాలైనటువంటి ఔషధ నిర్మాణాలలోనూ అలాగే Sulfur కాంపోనెంట్స్ కింద వాడడం జరుగుతుంది. సూక్ష్మజీవినాశకాలు కూడా చాలా సూక్ష్మజీవనాశకాలు Sulfur కాంపోనెంట్స్తో ఉండేటువంటివి ఉన్నాయి. ఇవి మోడర్న్ సైన్స్ వాళ్ళు కూడా అద్భుతమైన ఫలితాలు ఇస్తున్నాయనేటువంటి విషయాన్ని వాళ్ళు రుజువు చేయటం జరిగింది. సాధారణంగా శంఖంలో పోస్తే కానీ తీర్థం కానట్టు సిద్ధులు చెప్పినటువంటి విషయాల్ని మరలా ఆధునిక పరిశోధనలో కూడా రూఢి నిజం అవ్వడం అనేటువంటిది చాలా గొప్ప విషయం కదా. సిద్ధ వైద్యంలో చెప్పినటువంటి ఆ గంధకం యొక్క ద్రవ్యగుణాన్ని ఒకసారి మనం చూసినట్లయితే, సాధారణంగా గంధకము యొక్క రసము తిక్త కషాయ రసాలని కలిగి ఉంటుంది, ఒక కొంచెం మధుర రసాన్ని కలిగి ఉంటుంది. అలాగే గుణం వచ్చేటప్పటికి ఇది రోక్ష గుణాన్ని కలిగి ఉంటుంది, అంతేకాకుండా లఘు గుణాన్ని కలిగి ఉంటుంది. రసగుణ వీర్యము ఉష్ణవీర్యము. గంధకము తినడం వల్ల వేడి చేస్తుంది. గంధకము యొక్క ఔషధాలను లోపల తీసుకోవడం వల్ల వేడి ఉత్పత్తి అవుతుంది. కాబట్టి వీర్యము ఉష్ణవీర్యము. విపాకము అంటే గంధకాన్ని లోపల తీసుకోవడం వల్ల ఎటువంటి విపాకాన్ని పొందుతుందంటే మధుర విపాకాన్ని పొందుతుంది అనేటువంటిది మనకి సిద్ధులు చెప్పినటువంటి మాట. గంధకము అనేటువంటి దాన్ని యాజ్ టీజ్గా అంటే భూమిలో దొరికేటువంటి గంధకము పసుపు రంగులో ఉంటుంది. ఈ పసుపు రంగులో ఉండేటువంటి గంధకం మాత్రమే ఆయుర్వేద ఔషధాలలో దాన్ని చిలకరెక్కల గంధకం అని కానీ అమర్శల గంధకం అనే పేర్లతోనూ మనకి దొరుకుతుంది. అయితే సిద్ధులు చెప్పినటువంటి గంధకాలు సాధారణంగా రంగురీత్యా నాలుగు రకాలు చెప్పడం జరిగింది. అందులో ముఖ్యమైనటువంటిది నలుపు రంగు గంధకం. ఇది దొరికితే దానితో చేసేటువంటి మందుల వల్ల వారికి చిరంజీవత్వము అంటే మరణము లేకుండా ఉండేటువంటి శక్తి వస్తుందని వారి యొక్క నమ్మకం. కాబట్టి కృష్ణ గంధకము అనేటువంటిది ఏదైతే ఉందో ఆ గంధకము దొరకడము దుర్లభం. ఇక మిగతా మూడు రకాలలోనూ తెలుపు రంగు గంధకం అనేటువంటిది, అలాగే పసుపు రంగు గంధకము, అలాగే ఎరుపు రంగు గంధకము. ఈ ఎరుపు రంగు గంధకం అనేటువంటిది ధాతువాదము లేదా రసవాదములో అత్యంత ఉత్కృష్టమైనటువంటి స్థానాన్ని పోషించిందని చెప్పుకోవాలి. ఎందుకనంటే గంధకము ఎరుపు రంగు అవస్థను పొందటం అనేటువంటిది గంధక రూపాంతరాల్లో ఒకటది. కాబట్టి మనకి గంధకము యొక్క రూపాంతరాలలో, స్ఫటిక రూపాంతరాలలో గంధకము ఎరుపు రంగు రూపాంతరం కూడా ఉందని ఆధునిక భౌతిక శాస్త్రవేత్తలు కూడా ఒప్పుకున్న విషయము, అలాగే రసాయన శాస్త్రజ్ఞులకు కూడా ఈ విషయం బాగా తెలుసు. చిలక ముక్కు గంధకము అనేటువంటి ఎరుపు రంగు గంధకము రసవాద క్రియల్లో ఎక్కువగా వాడుతుంటారు. సాధారణంగా దొరికేటువంటి పసుపు రంగు గంధకానికి సిద్ధులు దాన్ని చాలా ఉత్కృష్టంగా భావించి పాదరసాన్ని శివవీర్యం కింద చెప్పారు కదా, అలాగే గంధకాన్ని పార్వతీదేవి యొక్క వీర్యం కింద చెప్పడం జరిగింది. నిజానికి శివపార్వతులు లేకుండా సృష్టి లేదు. ఎందుకంటే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం కదా. కాబట్టి పార్వతీ పరమేశ్వరి యొక్క సంయోగం వలన మాత్రమే జీవి అనేటువంటిది అనారోగ్యము చెందకుండా అత్యంత ఉత్కృష్టమైనటువంటి ఆరోగ్యాన్ని పొందాలంటే రసౌషధాలే ముఖ్యమైనటువంటి స్థితిలో లేదా ఆలోచనలో సిద్ధులు ఉండేటువంటి వారు. కాబట్టి రసగంధకాలతో చెప్పిన యోగాలన్నీ కూడా రసయోగాల కింద, రసతంత్ర యోగాల కింద, అలాగే రసశాస్త్రం కింద, రసతంత్రం కింద వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ గంధకము అనేటువంటిది స్త్రీల యొక్క స్థితిలో, అంటే స్త్రీలకి ఎటువంటి లక్షణాలైతే ఉంటాయో అటువంటి లక్షణాలు గంధకానికి కూడా ఉంటాయి. సాధారణంగా సంస్కృతంలో దీన్ని బలి అంటే జారిని, బలి అంటే ఏమిటి, ప్రతిదాన్ని కూడా అది మారణ చేస్తుంది లేదా భస్మం చేస్తుంది. ఏ లోహమైనా సరే భస్మం కానప్పుడు ముందుగా గంధకంతో కలిపి ఏదో ఒక మూలికతో నూరుకుని పుటం పెట్టినట్లయితే తక్కువ టైములోనే ఆ లోహము భస్మం అయిపోతుంది. ఈ భస్మం గురించి చెప్పేటప్పుడు కూడా గంధకం గురించినటువంటి వివరణ సిద్ధ వైద్యంలో చాలా సుస్పష్టంగా చెప్పబడింది. అదేమిటంటే, ఏదైనా లోహాన్ని భస్మం చేసేటప్పుడు పాదరసంతో కలిపి భస్మం చేసినప్పుడు ఉత్తమమైనటువంటి భస్మం కింద ఏర్పడుతుందని, అలాగే మూలికలతో చేసేటువంటి భస్మాలు ఏవైతే ఉన్నాయో అవి మధ్య రకమైనటువంటి ఫలితాలు ఇస్తాయని, అలాగే గంధకంతో కలిపి మారణ చేసిన, మారణం అంటే మరణం లేదా భస్మం చేసినటువంటి భస్మాలు అధమమైనటువంటి గుణాలు ఇస్తాయని మనకి సిద్ధ వైద్య గ్రంథాల్లో ఉంది.
అందువల్లనే ముందుగా ఏదైనా లోహాన్ని గంధకంతో కలిపి మారణ చేసుకుని, అంటే భస్మం చేసుకుని ఆ తర్వాత రసాన్ని కలిపి భస్మం చేసేటువంటి ప్రక్రియ ఉంది. అలాగే మూలికలతో కలిపి భస్మం చేసేటువంటి ప్రక్రియలు కూడా మనకి సిద్ధ వైద్య గ్రంథాల్లో కనిపిస్తూ ఉన్నాయి. మరి సిద్ధులు గంధకానికి అంత విచిత్రమైనటువంటి ప్రాముఖ్యత ఎందుకు ఇచ్చారు? సాధారణంగా చర్మ వ్యాధులలో, క్రిమి రోగాలలో, శ్వాసకాస సంబంధ రోగాలలో, స్థౌల్యంలో, అంతేకాకుండా అనేక రకాలైనటువంటి శారీరకమైనటువంటి మానసికమైనటువంటి స్థితులలో గంధకాన్ని వివిధ రకాలుగా వాడడం అనేటువంటిది జరిగింది. చాలామంది సిద్ధులు గంధకానికి సంబంధించినటువంటి విషయాల్ని ఒక పార్వతీదేవికి, ఒక శక్తికి, పార్వతీదేవి అంటే ఇక్కడ శక్తి అనేటువంటి శబ్దంతో సూచిస్తాము. ఈ శక్తికి ఎంతైతే శక్తి ఉందో, అంటే గంధకానికి అంత శక్తి ఉంది. సల్ఫైర్ అంటే మండేటువంటి ఉప్పు, అంటే మంటను కలగజేసేటువంటి శక్తి లేదా అగ్నితత్వం అనేటువంటిది సాధారణంగా గంధకానికి ఉంటుంది. కాబట్టి బలి అనేటువంటి శబ్దము గంధకానికి సర్వదా ఉపయోగపడేటువంటి ఒక అర్థం. ఈ గంధకాన్ని ముందుగా ఎలా శుద్ధి చేసుకోవాలో తెలుసుకుందాం. ఏ వస్తువునైనా సిద్ధవైద్యంలో చెప్పినటువంటి శుద్ధులు కానీ భస్మాలు కానీ ఆయా ప్రక్రియల్లో ఏ విధంగా వాడుతున్నామో ఆ విధంగానే వాడాలి. అంతేగాని ఒక చోట ఒక చెప్పబడినటువంటి భస్మ ప్రక్రియ కానీ శుద్ధి ప్రక్రియ కానీ వేరే దాంట్లో వాడుకోవటానికి సిద్ధ వైద్య శాస్త్రం అంగీకరించదు. అంటే అన్నాన్ని మన ఇష్టం వచ్చినట్టు వండుకుని ఆ అన్నం తినడం వల్ల కలిగేటువంటి ఉపయోగాలు ఏవైతే ఉన్నాయో అవి ఒకే రకంగా ఉండవు అని చాలామందికి తెలుసు. ఉదాహరణకి ఒక అన్నాన్ని డిఫరెంట్ మోతాదుల్లో లేదా డిఫరెంట్ రేషియోలో నీరు అనేటువంటిది కలపడం వల్ల అన్నం యొక్క రుచితో పాటు జీర్ణమయ్యేటువంటి కాలం కూడా మారుతూ ఉంటుంది. ఉదాహరణకి బియ్యంలో సమాన భాగము నీరు వేసినప్పుడు అది గెంజి వార్చకుండా ఉండేటువంటి గురుకరమైనటువంటి అన్నం అవుతుంది. అలాగే బియ్యానికి రెట్టింపు నీరు వేసినప్పుడు సవ్యమైనటువంటి పక్వంతో కూడినటువంటి అన్నం అవుతుంది. అంతేకాకుండా అది గురువు కింద ఉంటుంది. మరి నాలుగు రెట్లు నీళ్ళు వేసి ఒక రెట్టు బియ్యం వేసినప్పుడు లఘుకరమైనటువంటి తేలికపాటిగా అరిగేటువంటి గుణం కలిగినటువంటి అన్నం అవుతుంది. కేవలము నీరుని మార్చటము అంటే కొలత ప్రమాణం మార్చటం వల్లే అన్నం యొక్క గుణాలు మారిపోతున్నాయి అంటే సిద్ధులు చెప్పినటువంటి ఒక ప్రక్రియలో వారు చెప్పినటువంటి గుణకర్మల్ని మనం చాలా జాగ్రత్తగా వినాలి, అలాగే ఆచరించాలి. నేను అవగాహన కోసము, సిద్ధ వైద్యం యొక్క అవగాహన కోసము కొన్ని ప్రయోగాలు నేను చెప్పినప్పటికీ అనుభవం కలిగినటువంటి ఆయుర్వేద వైద్యులు కానీ, అనుభవం కూడినటువంటి సిద్ధ వైద్యులు కానీ, లేదా మిగతా రససిద్ధులు కానీ, రసయోగులు కానీ, ఆల్కెమీకి సంబంధించినటువంటి వారు కానీ వాడుకోవచ్చు. ఎందుకంటే వారికి సరైనటువంటి అవగాహన ఉంటుందనేటువంటిది నా అభిప్రాయం. అయితే గంధకాన్ని ఏ విధంగా శుద్ధి చేయాలి? మనకి మార్కెట్లో లభ్యమైనటువంటి గంధకంలో ధాతు సంబంధమైనటువంటి లేదా భూమి సంబంధమైనటువంటి దోషాలు ఉంటూ ఉంటాయి. ఇటువంటి దోషాలు ఉన్నప్పుడు ఆ భూమికి సంబంధించినటువంటి దోషాల వల్ల ఆ గంధకానికి విపరీత శక్తులు ఏర్పడి గంధకం ఎలా పనిచేయాలో అలా పనిచేయకుండా భూమి యొక్క తత్వం వల్ల కూడా పనిచేసేటువంటి కొత్త రక గుణాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తెచ్చినటువంటి గంధకాన్ని ముందుగా శుద్ధి చేసుకోవడం అనేటువంటిది ప్రాథమిక ప్రక్రియ. దీనికోసం ఏం చేయాలి అంటే శుభ్రంగా గంధకాన్ని చూర్ణం చేసుకుని ఒకసారి మంచినీటిలో కడిగేయాలి. కడిగిన తర్వాత ఆ పైనుండేటువంటి చెత్త అంతా కూడా పైకి తేరిపోతుంది, గంధకము కిందకి దిగిపోతుంది. అలా దిగిపోయిన తర్వాత ఆ గంధకాన్ని తీసుకుని ఆవు పాలు కానీ ఆవు నెయ్యి కానీ ఆవు పాలు కానీ ఆవు నెయ్యి కానీ తగు మోస్తరుగా వేస్తూ ఈ గంధకాన్ని శుభ్రంగా నూరాలి. ఎంతసేపు నూరాలంటే దాదాపుగా కాటుకలాగా మెత్తగా అయిపోయేలాగా ఒక పావు గంటన్నా కనీసం నూరాలి. ఒక మోతాదుగా గంధకాన్ని పెట్టుకునేటప్పుడు సాధారణంగా ఒక అర కేజీకి మించి పెట్టుకోవడానికి వీలు లేదు. ఇలాగా గంధకాన్ని నూరుకున్న తర్వాత ఒక బిళ్ళ కింద తయారు చేసుకుని ఆ బిళ్ళని ఎండలో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకి ఇదివరకు కాలంలో మీకు తెలుసో లేదో వాయు కుడుమంటారు, లేకపోతే ఆవిరి కుడుమంటారు. అలాగా ఒక పాత్ర, ఎటువంటి పాత్ర అది, ఒక మట్టితో చేసినటువంటి పాత్రకి వాసన గట్టి, అంటే క్లాత్ ఒక దాన్ని ఆ మూతి పైన ఇలా కట్టి ఆ మూతి కట్టినటువంటి దాని పైన ఈ గంధకాన్ని ఆరబెట్టినటువంటి గంధకం యొక్క బిళ్ళని దాంట్లో పెట్టి ఈ కుండలోను ఆవు పాలు అంటే ఒక వంద గ్రాములు గంధకానికి ఒక లీటరు ఆవు పాలు ముందుగా కుండలో వేసి ఆ కుండ పైన గుడ్డని, ఏ గుడ్డ కాటన్ గుడ్డని శుభ్రంగా చుట్టబెట్టి ఆ వాసనలా కట్టి దాని మీద గంధకం యొక్క బెల్లను పెట్టి ఆ పైన మళ్ళీ ఇంకొక కుండని బోర్లించాలి. బోర్లించిన తర్వాత ఈ మొత్తం యంత్రాన్ని కలిపి మనవారు డమరు యంత్రం అని చెప్పడం జరుగుతుంది. లేదా ఈ యంత్రాన్ని భూమిలో ఎక్కడి వరకును కింద కుండ భూమిలోకి వెళ్ళిపోయేంత వరకు కూడా పాతిపెట్టి భూదర్పటం పెట్టమని మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. భూమిలో కప్పెట్టిన తర్వాత ఆ పై కుండకి ఎంతైతే పిడకలు పడతాయో అన్ని పిడకలు పేర్చి దాదాపుగా ఒక పాతిక పిడకలు సరిపోతాయి. ఆ పిడకల్ని పేర్చి ఒక నిప్పుని గనక రాజింపజేసినట్లయితే కొంతసేపటికి ఆ వేడికి లోపల ఉండేటువంటి గంధకం కరిగి ఆ గుడ్డ ద్వారా కరిగి మనకి ఆవు పాలులో పడుతుంది. ఆ పడినటువంటి ఈ ప్రక్రియ అంతా కూడా రాత్రిలో మాత్రమే చేయాలి. డే టైంలో ఎట్టి పరిస్థితుల్లో గంధక శుద్ధి చేయకూడదు. ఇలాగ అయిన తర్వాత కారపూస ఎలాగుంటుందో అలాగా తర్వాత రోజు ఆ పాలులో అది కనిపిస్తూ ఉంటుంది. ఇలాగ రెండు మూడు సార్లు ఈ ప్రక్రియ చేసినప్పుడు గంధకము మంచి శుద్ధి కలుగుతుంది లేదా మంచి శుద్ధి అవుతుంది. ఈ గంధకం నూరుకోవడానికి ఆవు నెయ్యి కానీ ఆవు పాలు కానీ వాడుకోవచ్చు. ఇలా శుద్ధైనటువంటి గంధకాన్ని మాత్రమే మనం ఔషధ యోగాలలో కానీ రసయోగాలలో కానీ ఔషధానికి వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. శుభ్రంగా గంధకాన్ని చూర్ణం చేసుకుని ఒకసారి మంచినీటిలో కడిగేయాలి. కడిగిన తర్వాత ఆ పైనుండేటువంటి చెత్త అంతా కూడా పైకి తేరిపోతుంది, గంధకము కిందకి దిగిపోతుంది. అలా దిగిపోయిన తర్వాత ఆ గంధకాన్ని తీసుకుని ఆవు పాలు కానీ ఆవు నెయ్యి కానీ ఆవు పాలు కానీ ఆవు నెయ్యి కానీ తగు మోస్తరుగా వేస్తూ ఈ గంధకాన్ని శుభ్రంగా నూరాలి. ఎంతసేపు నూరాలంటే దాదాపుగా కాటుకలాగా మెత్తగా అయిపోయేలాగా ఒక పావు గంటన్నా కనీసం నూరాలి. ఒక మోతాదుగా గంధకాన్ని పెట్టుకునేటప్పుడు సాధారణంగా ఒక అర కేజీకి మించి పెట్టుకోవడానికి వీలు లేదు. ఇలాగా గంధకాన్ని నూరుకున్న తర్వాత ఒక బిళ్ళ కింద తయారు చేసుకుని ఆ బిళ్ళని ఎండలో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకి ఇదివరకు కాలంలో మీకు తెలుసో లేదో వాయు కుడుమంటారు, లేకపోతే ఆవిరి కుడుమంటారు. అలాగా ఒక పాత్ర, ఎటువంటి పాత్ర అది, ఒక మట్టితో చేసినటువంటి పాత్రకి వాసన గట్టి, అంటే క్లాత్ ఒక దాన్ని ఆ మూతి పైన ఇలా కట్టి ఆ మూతి కట్టినటువంటి దాని పైన ఈ గంధకాన్ని ఆరబెట్టినటువంటి గంధకం యొక్క బిళ్ళని దాంట్లో పెట్టి ఈ కుండలోను ఆవు పాలు అంటే ఒక వంద గ్రాములు గంధకానికి ఒక లీటరు ఆవు పాలు ముందుగా కుండలో వేసి ఆ కుండ పైన గుడ్డని, ఏ గుడ్డ కాటన్ గుడ్డని శుభ్రంగా చుట్టబెట్టి ఆ వాసనలా కట్టి దాని మీద గంధకం యొక్క బెల్లను పెట్టి ఆ పైన మళ్ళీ ఇంకొక కుండని బోర్లించాలి. బోర్లించిన తర్వాత ఈ మొత్తం యంత్రాన్ని కలిపి మనవారు డమరు యంత్రం అని చెప్పడం జరుగుతుంది. లేదా ఈ యంత్రాన్ని భూమిలో ఎక్కడి వరకును కింద కుండ భూమిలోకి వెళ్ళిపోయేంత వరకు కూడా పాతిపెట్టి భూదర్పటం పెట్టమని మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. భూమిలో కప్పెట్టిన తర్వాత ఆ పై కుండకి ఎంతైతే పిడకలు పడతాయో అన్ని పిడకలు పేర్చి దాదాపుగా ఒక పాతిక పిడకలు సరిపోతాయి. ఆ పిడకల్ని పేర్చి ఒక నిప్పుని గనక రాజింపజేసినట్లయితే కొంతసేపటికి ఆ వేడికి లోపల ఉండేటువంటి గంధకం కరిగి ఆ గుడ్డ ద్వారా కరిగి మనకి ఆవు పాలులో పడుతుంది. ఆ పడినటువంటి ఈ ప్రక్రియ అంతా కూడా రాత్రిలో మాత్రమే చేయాలి. డే టైంలో ఎట్టి పరిస్థితుల్లో గంధక శుద్ధి చేయకూడదు. ఇలాగ అయిన తర్వాత కారపూస ఎలాగుంటుందో అలాగా తర్వాత రోజు ఆ పాలులో అది కనిపిస్తూ ఉంటుంది. ఇలాగ రెండు మూడు సార్లు ఈ ప్రక్రియ చేసినప్పుడు గంధకము మంచి శుద్ధి కలుగుతుంది లేదా మంచి శుద్ధి అవుతుంది. ఈ గంధకం నూరుకోవడానికి ఆవు నెయ్యి కానీ ఆవు పాలు కానీ వాడుకోవచ్చు. ఇలా శుద్ధైనటువంటి గంధకాన్ని మాత్రమే మనం ఔషధ యోగాలలో కానీ రసయోగాలలో కానీ ఔషధానికి వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. మరి ఇలాగ శుద్ధైనటువంటి ఈ గంధకము ఏదైతే ఉందో దాన్ని భస్మం చేసుకునేటువంటి ప్రక్రియని ఇప్పుడు మనం చూద్దాం. ఇలా శుద్ధైనటువంటి గంధకాన్ని ఒక యాభై గ్రాములు తీసుకుని దాన్ని ఉత్తరేణి యొక్క ఆకు రసంతో కానీ లేదా ముళ్ళ తోటకూర ఆకు రసంతో కానీ లేదా ఏదైనా క్షారతత్వం కలిగినటువంటి ఏ మూలికలోనైనా నూరుకుని, అంటే పావిలాగా కానీ లేకపోతే నేల ఉసిరి కానీ ఏ మూలికతోనైనా సరే నూరుకుని ఒక బిల్లకం చేసుకుని బాగా ఆరిన తర్వాత దాన్ని చింతక్షారంలో కానీ మోదు క్షారంలో కానీ ముళ్ళ తోటకూర క్షారంలో కానీ లేదా ఉత్తరేణి క్షారంలో కానీ పెట్టుకుని పుటం పెట్టినట్లయితే, దాదాపు వంద పిడకల పుటం పెట్టినట్లయితే తెల్లనటువంటి గంధక భస్మం తయారవుతుంది. ఇలాగ పుటం పెట్టకుండా కూడా ఈ గంధకాన్ని తెలుపు చేసుకునేటువంటి ఒక యోగం ఉంది. అదేంటంటే ఇలా బిల్ల కింద కట్టినటువంటి దాన్ని పిడుగురాళ్ళులో మధ్యలో, అంటే సున్నపురాళ్ళు ఉన్నాయి కదా, పిడుగురాళ్ళు ఉండేటువంటి సున్నపురాళ్ళు మధ్యలో కనుక ఈ గంధకాన్ని పెట్టి కొంచెం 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 ఆవు పాలు వేస్తూ ఉంటే అవి దాని నుంచి వచ్చేటువంటి వేడికి, అంటే అవి పొంగి వచ్చేటువంటి వేడికి ఈ గంధకం యొక్క ఆ పసుపు రంగు తత్వం పోయి తెలుపు రంగుగా గంధకం మారిపోతుంది. ఈ ప్రక్రియ కూడా మనకి ఒక కుండలోనే చేయాలి. ఎందుకనంటే ఏదో ఒక ఆధారం లేకుండా భస్మాలు అనేటువంటివి చేయకూడదు కాబట్టి. సరే, ఇలా తయారైనటువంటి ఈ గంధక భస్మం ఏదైతే ఉందో ఇది మూల రోగాల మీద, భగంధరము మీద, అలాగే Ulcers మీద అద్భుతంగా పనిచేస్తుంది. దానికి చక్కెర కానీ, లేదా పటిక బెల్లం కానీ, నెయ్యి కానీ, తేనె కానీ, లేదా వారికి వారి తత్వాన్ని అనుసరించి, అంటే రోగి యొక్క తత్వాన్ని అనుసరించి కనుక వాడుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. మోతాదు ఎటువంటి పరిస్థితుల్లోనూ రెండు వందల యాభై మిల్లీగ్రాముకు మించి ఒక డోసు కింద ఇవ్వకూడదు. మోతాదు కానీ అనుపానం కానీ సిద్ధ వైద్యుని యొక్క పర్యవేక్షణలో మాత్రమే వాడుకోవాలి. తర్వాత ఈ శుద్ధి చేసుకునేటప్పుడు ఆవు నెయ్యితో పాటు ఆముదం కూడా వాడేటువంటి సాంప్రదాయం కూడా ఉంది. దీనికోసం ప్రత్యేకంగా ఒక ప్రక్రియ ఏర్పడ్డది. ఆ ప్రక్రియ పేరు ఏమిటంటే గంధక మైనము. ఈ గంధక మైనము అనేటువంటిది కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రక్రియ. ముందుగా ఇందాకల్లాగే గంధకాన్ని మన ఆవు పాలలో కానీ లేదా ఆవు నేతిలో కానీ శుద్ధి చేసుకుని దాన్ని ఆముదము, దానికి ఎనిమిది రెట్ల ఆముదము బాగా మరిగించి శుద్ధి చేసినటువంటి గంధకాన్ని చూర్ణం చేసుకుని బాగా వేడి ఉండగా ఒక మూకుడులో ఇలా గంధకం వేస్తూ తిప్పుతూ ఉన్నట్లయితే ఒక టైం వచ్చేటప్పటికి అది ఫైర్ అయిపోతుంటుంది. అలా ఫైర్ అయినప్పుడు ఆ పొయ్యి మించి కింద తీసేసి జాగ్రత్తగా మనం బాగా స్పీడ్గా తిప్పుతూ ఉన్నట్లయితే ఆ గంధకము కొంచెం సేపటికి ఏమవుతుందంటే ఒక రబ్బర్ లాగా ఇలా సాగుతుంది. ఆ సాగి టైంలోకి వచ్చేటప్పటికి జాగ్రత్తగా గోళ్ళంతా జాగ్రత్తగా గోకి దాన్ని దగ్గర పెట్టుకున్నట్లయితే అది ఇలా నొక్కినప్పుడు స్పాంజి కింద ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది, చూడటానికి ఎరుపు రంగు రబ్బర్ లాగా ఉంటుంది. దీన్ని టూ ఫిఫ్టీ మిల్లీగ్రామ్ మోతాదులో కనుక వాడుకున్నట్లయితే సమస్త చర్మ రోగాలు తగ్గుతాయి. అంతేకాకుండా ఎవరికైతే రోజు విరోచనం అవ్వాలని కోరుకుంటున్నారో వారికి ఇది రోజు రాత్రి రెండు వందల యాభై మిల్లీగ్రాములు మోతాదు ఆవు పాలతో రాత్రులు వేసుకున్నట్లయితే ఫ్రీగా మోషన్ అవుతుంది. ఈ ప్రక్రియ గంధకమైనము పేరుతో పిలువబడుతుంది. ఇంకొక ప్రక్రియ ఉంది గంధకమైనానికి, అది చాలామంది జిగట అతిసారము అంటే వాంతులు విరోచనాలు, జిగట విరోచనాలు అంటే మనకి గ్రహిణి అని పిలుస్తాము, అమీబియాసిస్ అని ఇంగ్లీష్లో చెప్తూ ఉంటాము. ఈ వ్యాధి కలిగినప్పుడు ఈ గంధకాన్ని శుద్ధి చేసినటువంటి గంధకాన్ని ఒక భాగం తీసుకుని, అలాగే ఒక భాగము గవ్వ పలుకు సాంబ్రాణి, ఒక భాగము ముద్ద హారతి కర్పూరాన్ని తీసుకుని మూడు సమభాగాలు ఒక కలంలో వేసి అలా నూరుతూ ఉన్నట్లయితే మైనములాగా తయారవుతుంది. ఈ మైనముని వంద మిల్లీగ్రాముల మోతాదు, అంటే పూటకి వంద మిల్లీగ్రాముల మోతాదు మజ్జిగ, అంటే తేరినటువంటి మజ్జిగ, వెన్న తీసినటువంటి మజ్జిగలో కనుక అనుపానంగా తీసుకున్నట్లయితే వారికి జిగట విరోచనాలు కొన్ని రోజుల్లో తగ్గిపోతాయి. కడుపులో ఉండేటువంటి Ulcers కూడా చాలా తక్కువ టైంలోనే తగ్గుతుంది. కానీ చప్పడి పథ్యం చేయాలి. ఎటువంటి పరిస్థితుల్లో ఉప్పు వాడకం అనేటువంటిది తగ్గించి తీరాలి. ఇటువంటి అద్భుతమైనటువంటి ప్రయోగాలు మనకి గంధకములో చాలా విచిత్రంగా విస్తారంగా చాలా చోట్ల చెప్పబడి, గంధకము యొక్క యోగాలు వాడుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా పథ్యాపథ్యాలని పాటించి తీరాలి. ఎటువంటి పథ్యాలు వాడాలో మనము మరొక ఎపిసోడులో తెలుసుకుందాం. ఎందుకనంటే సిద్ధులు చెప్పినటువంటి ప్రతి ప్రయోగంలో కూడా ఏ మోతాదు వాడాలి, ఏ టైంలో వాడాలి, ఎలా వాడాలి, ఏ పథ్యాపథ్యాలు వాడాలి అనేటువంటిది చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. మరి చూశారు కదా, ఈరోజు మన ఎపిసోడులో గంధకం యొక్క ఉత్కృష్టమైనటువంటి చారిత్రక విషయాలు, దాంతోపాటుగా దాంట్లో ఉండేటువంటి ఔషధ గుణాల గురించి, మరి మరొక ఎపిసోడ్లో గంధకం యొక్క మరొక కొన్ని మంచి విషయాలు, అలాగే సిద్ధ వైద్యంలో దానికి సంబంధించినటువంటి విస్తారమైనటువంటి పరిశోధన గురించి మనం తెలుసుకుందాం. నమస్కారం.